ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్ బంధువులారా, పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో అప్పుడే మనం 15వ రోజులోకి ప్రవేశించాం. అంటే సగం వ్రతం అయిపోయింది అన్నమాట. ఇది వస్తుంది వస్తుంది అని ఎదురు చూసినంత కాలం ఉండదు. వచ్చేటప్పటికి పరుగులు పెట్టేయడమే. ఈ కార్యక్రమాలన్నీ కూడా ధనుర్మాస వ్రతంలో మన చేత పరుగులు పెట్టించేస్తూ ఉంటాయి. ఎన్ని దివ్యార్థాలను మనకి వర్షించేటువంటి thiruppavai దివ్య ప్రబంధం ఆండాళ్ తల్లి అనుగ్రహించినది. మనం రోజుకొక పాసురంగా ఇంట్లో ఆరాధనాది విషయాల్లోనూ చేసుకుంటున్నాం. శ్రవణంలో కూడా రోజు ఒక్కొక్క పాసురాన్ని తెలుసుకుంటూ వెళుతున్నాం. ఈనాటి పాసురం 15వ పాసురం. దీన్ని చాలా విలక్షణమైనటువంటి పాసురం. 30 పాసురాల్లో కూడా ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి పాసురం. ఏమిటండి ఆ గొప్పతనము అంటే, ఇద్దరు మాట్లాడుకుంటున్నట్లుగా కనిపించే సంభాషణాత్మకమైనటువంటి పాసురంగా దీన్ని చెప్తారు. ఇలా రెండో పాసురం మనకి కనపడదనమాట. ఇవాళతోటి గోపికలను నిద్రలేపడము అనేటువంటి అంశం అయిపోతుంది అని మనకి ఆచార్య పరంపరలో రోజు మనం ఆచార్యులను తలుచుకోవడంలో శ్రీమతే శటగోపాయ నమః అని నమ్మాళ్వార్లకి ఇవాళ మనం దాసోహం పెడతాం. ఇవాళ సామవేద సారమైనటువంటి తిరువాయిమొజి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని లోకానికి అందించినటువంటి ఆ వకుళాభరణుల యొక్క పాదపద్మాలకి మనం దాసోహం పెట్టుకుంటూ, ఇందులో ఇవాళ పాసురంలో ఇద్దరు మాట్లాడుకుంటున్నట్లుగా, ఇద్దరు అంటే లోపల పడుకున్నటువంటి గోపిక, బయట ఉన్నటువంటి గోపిక బృందం, వీరిద్దరి మధ్య సాగే సంభాషణాత్మకంగా సాగుతుంది పాసురం. ఒకసారి అనుసంధానం చేసుకుందాం. ఇల్లే ఇలంకిళియే ఇన్నమురంగుదియో సిల్లెన్నழையேன் மின்னங்கை மேற் போதருகின்றேன் வல்லை உன் கட்டுரையுன் பண்டே உன் வாயருதும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడయ్యై எல்லாரும் పోందారో పోందారు పోందు ఎண்ணிக்கொள் వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై మాయనై పాడ ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఎల్లే ఇలంకిళియే, ఎల్లే అని పిలిచారట. ఇది మనకి చూడండి, ప్రాకృత భాషలో వాటిలో హల హల అనేటువంటి పదప్రయోగాలు ఉన్నట్లుగా అలాగ ఎల్లే ఓహో ఓ ముద్దుల చిలుక, ఇలంకిళియే లేత చిలుక అని పిలుస్తారు. ఎందుకు లేత చిలుక అని పిలిచారు అంటే ఆవిడ లోపల అనుసంధానం చేసుకుంటూ చిన్న చిన్నగా పలుకుతూ ఉంటే అవి బయటకు చిలుక పలుకుల్లాగా అతి మధురంగా వినిపిస్తున్నాయట. ఇలంకిళియే ఇన్నమ్మురంగుదియో, ఇంకా పడుకున్నావా అంటారు. ఇప్పుడు పడుకున్నారా అంటే వేరు, ఇంకా పడుకున్నారా అంటే ఎప్పుడనగా లేవాలి, లేవలేదా అని అడగడం అన్నమాట. అలా అడిగేటప్పటికి ఆవిడకి కొంచెం మనస్సు నొచ్చుకుందో ఏమో, సిల్లెన్నజయేన్ మిన్నంగై మీర్ పోదరుగిన్రేన్, అబ్బా జిల్లుమనేలా మాట్లాడకండర్రా హృదయం, ఇంకా పడుకున్నావా అంటారేంటి మీరు, అలా మీరు మాట్లాడకండి. పోదరుగిన్రేన్ వస్తున్నానమ్మా వచ్చేస్తున్నాను అందిటావిడ. అంటేను వల్లై ఉన్ కట్టురైగుల్ పండే ఉన్ వాయరుదుం, అమ్మా సరే అమ్మా నీ వాక్చాతుర్యము నీ మాటకారితనము ఇవన్నీ నాకు ముందే తెలుసులే అన్నారట వీళ్ళు. ఇందులో ఏం మాటకారితనం ఉందండి అంటే వాళ్ళు ఇంకా పడుకున్నావా అనడం ఒక ఎంత భావయుక్తంగానో ప్రకటింపబడితే ఈవిడ జిల్లుమని మాట్లాడకండర్రా అనే మాటతోటి దానికి దీటైనటువంటి సమాధానం చెప్పింది అన్నమాట. అది మాటకారితనం. అమ్మ నీ మాటకారితనం నాకు ముందే తెలుసులేమ్మా అన్నారట. వాయ్ అరుదుం, నీ నోటి చాతుర్యం అంతా మాకు ముందే తెలుసమ్మా అనగానే ఆవిడ కోపం వచ్చి వల్లీర్గళ్ నీంగళే, అమ్మ మీరే అమ్మ అంత మాట చాతుర్యం కలవారు అనేసిందిట. అనేసి వెంటనే సర్దుకొని నానేదానాయుడుగా, సరే అయితే నేనేలేండి అలాగే అనుకుందాంలేండి అని మళ్ళీ వెంటనే తన తప్పుని తాను సమర్థించుకుందుట. అయ్యో అనవసరంగా ఇలా మాట్లాడాను ఎందుకని అంటే వీళ్ళన్నారట వల్లై నీ పోదాయి ఉనక్కెన్న వేరుడయ్యై, అమ్మా సరే గాని నీకేమిటమ్మా ప్రత్యేకత, అందరితో పాటు లేచి వస్తానన్నావు, ఇవాళ ఏమిటి నీ ప్రత్యేకత, నిన్ను మేమందరం వచ్చి లేపేలాగా ఇంకా పడుకొని ఉన్నావు అని అడిగితే ఎల్లారుం పోందారో, ఏంటి అందరూ వచ్చేసారా, అందరూ వచ్చారా అందిటావిడ. అనేటప్పటికి పోందారు పోందు ఎన్నికొల్, రావడమా, వచ్చి చూసుకో, లెక్క పెట్టుకో, మనం అనుకున్న వాళ్ళందరూ వచ్చారా లేదా. సరేనరా వచ్చేస్తున్నాను, అయితే ఏం చేద్దామంటారు? వల్లానై కొన్నానై మాతారై మాతజెక్క వల్లానై. మనకి ఒక మద గజాన్ని, కువలయాపీడము అనేటువంటి మద గజాన్ని చంపినటువంటి మహావీరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడే, ఒక గజమే కాదు, మాతారై మాతజిక్క వల్లనే శత్రువులందరినీ కూడా. పాపం నిజంగా కృష్ణావతారాన్ని తలుచుకుంటే ఎంత ఆనందమో అంత భయమో అంత బాధ కూడా కలుగుతుందండి. హాయిగా బ్రతకడానికి లేదే ఆ బిడ్డకి. పుట్టిన రోజుల నుంచే, వారం రోజుల నుంచే ఓ పూతన రాక్షసి వచ్చి ప్రయత్నం చేయడమా చంపడానికి, ఓ తృణావర్తుడు రావడమా, ఒక శకటాసురుడు రావడమా, ఒక వత్సాసురుడు రావడమా, అలా అలా జీవితం అంతా రాక్షసులు ఆయనపై దండెత్తి వస్తూనే ఉన్నారు. కానీ అందరికీ తన అఘటిత ఘటనా సామర్థ్యంతో అద్భుతమైనటువంటి సమాధానం చెప్పినటువంటి మాతారై మాతజిక్క వల్లానై మాయనై, ఆయన మాయావమ్మ పాడ ఏలోర్యంబావాయ్, అటువంటి ఆయన్ని పాడాలి కాబట్టి నువ్వు లేచి రావలసింది అనేటువంటి విషయాన్ని ఇవాల్టి పాసురంలో గోపికలు, బయట ఉన్న గోపికలు లోపల ఉన్న గోపికతో సంభాషణాత్మకంగా సాగినటువంటి పాసురంగా చెప్తారు. ఇందులో శ్రీమతే శటగోపాయ నమః అని నమ్మాళ్వార్లను ఆచార్యపరంగా ఆ ఇందులో మనం చెప్పేసుకున్నాం. తర్వాత తిరువల్లికేణి అనేటువంటి దివ్య దేశాన్ని గురించి చెప్పుకోవాలన్నమాట. తిరువల్లికేణిలో ఉండేటువంటి గొప్పతనం మీరందరూ చూసే ఉంటారు. మద్రాసులో ఉండేటువంటి సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి స్వామి, ఆయన ముఖం నిండా కూడా ఇలా ఇలా చుక్కలు చుక్కలు పడ్డట్టుగా విగ్రహం కూడా అలా ఉంటుంది. ఏమిటండి ఇది అంటే వారు చెప్తారు, అర్జునుడికి సారథ్యం వహించినప్పుడు బాణాలు వేస్తే ఆ బాణాలన్నీ తగిలిన మచ్చలు అలాగే ఉండిపోయాయిట స్వామికి అని. అంత పార్థ సారథిగా ఎంతో వైశిష్ట్యాన్ని పొందినటువంటి పరమాత్మ యొక్క సౌందర్యాన్ని మనం ఇవాళ వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై, తన చర్ణాకోలతోటి శత్రువులందరినీ కూడా నశింపచేసిన వాడు అంటే పార్థసారథి స్వామి అనేటువంటి అర్థాన్ని తీసుకుని తిరువల్లికేణి పెరుమాళ్ళని మనం ఇవాళ ధ్యానించుకోవాలి అని అంటారనమాట. ఇంకా ఆళ్వార్ల దగ్గరికి వచ్చేటప్పటికి తిరుమంగయ్యాళ్వారని చివరి ఆళ్వార్లు. ఈయన నమ్మాళ్వార్లు రచించిన 4 వేదాలకి కూడా వేదానికి 6 అంగాలు ఉన్నట్లుగా తిరుమంగయ్యాళ్వార్లు కూడా 6 దివ్య ప్రబంధాలని మనకి సిరియ తిరుమడులు, పెరియ తిరుమడులు ఇవన్నీ మనం ఎన్నో 6 గ్రంథాలను చెప్పుకుంటున్నాం కదండి, వాటన్నిటినీ కూడా రచించినటువంటి వారు తిరుమంగయ్యాళ్వారు. అయితే ఈయన జీవన విధానం చాలా విచిత్రంగా ఉంటుంది అన్నమాట. ఎక్కడ ఎక్కువ డబ్బుంటే ఒక సమతావాది ఈయన, ఆ ఎక్కువ డబ్బును తీసుకుని వచ్చి భగవంతుడికి కైంకర్యం చేయాలి అనేటువంటి ప్రయత్నంలో దొంగతనాన్ని ఒక బాటగా ఎంచుకుంటారు. అలాగని పచ్చి దొంగ అంటే కాదు. ఒక ఇంట్లోకి వెళ్ళి ఆవిడ కంచం కడుగుతుంటే ఆ కంచం వెండిది కదా అని లాక్కుంటారు. ఆవిడ వెంటనే శ్రీమతే ఆచార్య పాదాలే నాకు శరణము అని చెప్పి ఒకసారి ఆళ్వార్లని శ్రీ శటగోపాయ నమః అని ఆళ్వార్లను తలుచుకుంటాం. తలుచుకునేటప్పటికీ అయ్యో ఇంత భాగవతోత్తమలా నా పళ్ళెం అక్కడ పడేసేసి వచ్చేస్తారు. అంటే చేసే పనిలో కూడా ఒక ధర్మకరమైనటువంటి ఆలోచనని ప్రవర్తింప చేయడం అనేటువంటిది కలిగినటువంటి వారు. వారి భార్య కుముదవల్లి వివాహం చేసుకోవడానికి 2 కండిషన్స్ పెడుతుంది. ఒకటి ఏమిటంటే, నువ్వు ప్రతినిత్యం రోజుకి 1000 మందికి అన్నదానం చేయగలవా, దాన్ని తదియారాధన అంటారు సంప్రదాయంలో. తదీయులు అంటే భగవద్భక్తులు, వారికి అన్నం పెట్టగలవా అనేటువంటిది. రెండవది నువ్వు శంఖచక్రాలు తీసుకోవాలి అంటే. ఈ రెండింటినీ అంగీకరించి అసలు తిరుమంగయ్యాళ్వార్లు శ్రీరంగనాథుడికి చేసిన కైంకర్యాలు ఎన్ని అన్నీ కాదు. ఆ మండపాలు ఎంతెంత ఎత్తైన ప్రాకారాలండి శ్రీరంగంలో, అవన్నీ కూడా ఆయన. అంతేకాదు, రంగనాథుడు నీకు ఏదైనా చెయ్యాలనుంది అన్నప్పుడు దివ్య ప్రబంధాలని అధ్యయన ఉత్సవాలుగా చేయమని ప్రార్థించినటువంటి మహానుభావులు. అప్పటి నుంచే ఆలయాల్లో అధ్యయన ఉత్సవాలు అనేటువంటి ఒక సంప్రదాయం ఏర్పడి పెరుమాళ్లతో పాటు నమ్మాళ్వార్లు తిరుమంగయ్యాళ్వార్లు కూడా వేంచేసి ఉండేటువంటి ఒక విశిష్టమైనటువంటి పద్ధతికి మనం అందరం నోచుకోగలిగాము అంటే అది తిరుమంగయ్యాళ్వార్లు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి అన్నమాట. అలాంటి దాంట్లో ఇవాళ ఎల్లే ఇలంకిళియే ఇన్నమ్మురంగుదయో సిల్లన్నెజయేన్మెన్ అంగయమేరు. సమాజానికి ఎన్ని అద్భుత సందేశాలండి. అలాగా జిల్లుమని హృదయాన్ని గుచ్చుకునేలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడకండి. దీన్ని మించినటువంటి సందేశం ఇంకొకటి లేదనిపిస్తుంది. ఎందువల్ల అంటే మా తనువున విరిగిన అలువులు అనువున పుచ్చంగవచ్చు, అతి నిష్ఠురతను మనమున నాటిన మాటలు వినుము ఎన్ని ఉపాయములను వెడలునే అదిప. మన శరీరంలో ఏమన్నా గుచ్చుకుంటే ఆపరేట్ చేసి ఆ ముక్కను తీసి అవతల పాడొచ్చు శల్యాన్ని. మనస్సులో ఒక మాట గుచ్చుకుంది అంటే దాన్ని మీరు ఏం చేసినా అన్న మాట అలాగే ఉండిపోతుంది. కాబట్టి జిల్లుమంటూ రూక్షాక్షరాణి అని. వైష్ణవులంటే ఎవరండి అంటే ఒక మంచి నిర్వచనం ఇస్తారు. అలాంటి రూక్షాక్షరాలు విని కూడా ఏమాత్రము కూడా ముఖంలో మార్పు లేకుండా అంగీకారం తెలిపేటువంటి సహనం కలిగిన వాడికి వైష్ణవుడు అని పేరంటారు. భట్టర్ వారి చరిత్రలో ఇది మనకు కనిపిస్తుంది. ఆయన చక్కగా అమర్యాద క్షుద్ర చలమతి అసూయ ప్రసోభూ, నా దగ్గర మర్యాద లేదు, నా దగ్గర ఏకాగ్రత లేదు, ఇది చదువుకుంటూ రంగనాథుడికి రోజు ఆలయ ప్రదక్షిణం చేస్తూ ఉండేవారట. ఈయనను చూసి అసూయపడిన పండితుడు ఒకడు కూడా వస్తూ ఈయన అమర్యాద అనగానే అవును అనేవాట, క్షుద్ర నీచుణ్ణి అనగానే అవును అనేవాట. ఈయనన్న ప్రతి మాటకి అవును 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 అని చెప్పుకుంటూ వెళ్ళేవాట. ప్రదక్షిణ అయిపోయాక భట్టర్ వారు ఆ భక్తుడి కాళ్ళ మీద పడి నమస్కారం పెట్టి, అయ్యా ఒక్కసారి నాతో ఆలయంలోకి వస్తారా అని. ఎందుకండి అని. ఏం లేదు రండి అని లోపలికి తీసుకెళ్ళి, రంగనాథ ఇంతకాలం నేను మర్యాద లేని వాణ్ణి, క్షుద్రుణ్ణి, చలమతిని అంటే నువ్వు నమ్మలేదు కదా, ఇదిగో సాక్ష్యం తీసుకొచ్చా. ఈయన ప్రతిరోజు నేను అవును అవును అవునని చెప్తున్నాడు కాబట్టి ఈ సాక్ష్యాన్ని నువ్వు వినైనా సరే నా కేసు జాగ్రత్తగా చూడవలసింది, నన్ను కటాక్షించవలసినది అన్నారు అనేటువంటిది మనకి భట్టర్వారి చరిత్రలో తెలుస్తుంది. ఎందుకని ఇందులో ఈ శ్లోకంలో పాసురంలో చాలా విలక్షణమైనటువంటి అర్థం భాగవతోత్తముల యొక్క గొప్పతనము, భాగవతోత్తములు ఎలా ఉండాలి, వైష్ణవ సాంప్రదాయంలో భక్తులనేవారు ఎలా ఉండాలి, భాగవతోత్తములతోటి వాదం పెట్టుకొనకూడదు. ఈ గోపిక ఏమంది, నానేదా నాయుడుగా, సరే నేనే కానివ్వండి అని వెంటనే అంగీకరించింది. దీనికి మనకి ఎన్నో ఉదాహరణలు చూపిస్తారు. రామాయణంలో భరతుడు వచ్చేటప్పటికి అన్నగారు అడవికి వెళ్ళిపోవడం, తండ్రి మరణించడం, ఆ తల్లి రాజన్నని పిలవడం, ఇవన్నీ ఆయనకి విపరీతమైన బాధని కలిగిస్తే ఆయన అంటాడనమాట, ఇందులో నా తల్లి యొక్క తప్పు ఏమీ లేదు, నచ మందరాయాహ మందర యొక్క తప్పు కూడా ఏం లేదు, మత్పాపమేవహి నేను చేసుకున్న పాపమే నిదానమైంది ఇక్కడ, అంతకంటే ఏమీ లేదు అని చెప్తారు. అంటే మన తప్పుని మనం అంగీకరించాలి. సాధారణంగా అంగీకరించం, ఏదో మర్యాదకి అయ్యో నాకేం రాదండి అంటాం. అది అవతలవాడు అంటే మాత్రం మనం దాన్ని ఏ విధంగానూ తట్టుకొనలేమన్నమాట. అందువల్ల భాగవతోత్తముల వైభవాన్ని మనకి నెడుమార్కెడమయ్యనని సుళరుడి అనేటువంటి దశకాల్లో నమ్మాళ్వార్లు భాగవతోత్తములు ఎలా ఉండాలో చాలా చక్కగా చెప్తారు. అంతెందుకు సీతమ్మ వారు స్వయంగా అయ్యో నేనే రెండు తప్పులు చేశానయ్యా, రెండు తప్పులు, ఒకటి భగవంతుడి విషయంలో చేశాను, రామా నువ్వేం మగవాడివయ్యా ఒక్క ఆడదాన్ని అడవులకు తీసుకెళ్ళలేనంటావు, స్త్రీయం పురుష విగ్రహం మగ రూపంలో ఉన్నటువంటి ఆడదానివే అన్నాను, అది భగవంతుడి పట్ల చేసినటువంటి అపకారము. రెండవది నన్ను తల్లిగా భావించి నా కాళ్ళు పట్టుకుని నన్ను తల్లిలా పూజించే లక్ష్మణుడి విషయమై నువ్వెందుకు మీ అన్నగారి కేక వినపడ్డా వెళ్ళడం లేదు, ఏ భావంతో ఉన్నావు అని ఒక అపవిత్రమైనటువంటి భావన చేశాను. కాబట్టి మయైవ దుష్కృతం కించిత్ మహదస్తిన సంశయ, చిన్న తప్పు ఒకటి చేశాను, పెద్ద తప్పు ఒకటి చేశాను. చిన్న తప్పు భగవంతుణ్ణి నిందించడం, పెద్ద తప్పు భగవద్భక్తులని నిందించడము అని. అందుకని ఇవాళ గోపిక నానేదా నాయుడుగా మేమేనమ్మా సరేనమ్మా అని అంగీకరిస్తుంది. ఇలాగ తప్పు ఉన్నా లేకపోయినా సరే ఓర్చుకునేటువంటి శక్తి కలిగిన వాడే నిజమైన భక్తుడు అనే సామాజికమైనటువంటి సిద్ధాంతాన్ని కూడా మనకి ఒక సందేశాన్ని కూడా మనకి అందిస్తుంది ఆవిడ. వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై. ఇక్కడ కువలయా పీడము అంటే మనలో ఉండేటువంటి అహంకారము, ఈ ఇంద్రియాలన్నీ గజాల్లాగా మన మీద పనిచేస్తూ ఉంటాయి. శంకర భగవత్పాదులు కూడా కరావలంబ స్తోత్రంలో చెప్తారు, సంసారం అనేటువంటిది ఒక యూధములా వస్తుంది. యూధము అంటే ఒక ఏనుగు కాదు, గుంపులు గుంపులుగా ఏనుగులు వస్తున్నాయి, వీటి నుంచి నన్ను రక్షించు తండ్రి అని చెప్పినట్లుగానే ఈ వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై భగవద్ రామానుజుల దగ్గరికి వచ్చేటప్పటికి పాషండ ద్రుమషండదావదహనశ్చార్వాక శైలాసని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క రకమైన శత్రువులుగా భావిస్తారు. పాషండులు అనేటువంటివి చెట్లలా భావిస్తారు, దానికి అగ్ని అయ్యారు భగవద్ రామానుజులు అనేటువంటి అద్భుతమైన ముక్తక శ్లోకం అన్నమాట. చార్వాక శైలాసని, చారువాకులు అనేటువంటి కొండలకి అశని పిడుగుపాటు అయిపోయారు భగవద్ రామానుజులు అని చెప్తారనమాట. అంటే శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయమ్మని, రంగనాథుని యొక్క విజయధ్వజము, అలాంటి భగవద్ రామానుజుల యొక్క నాలుక ఇది ఒక కవ్వంగా పనిచేసి వేదసాగరాన్ని అంతటినీ కూడా చాలా చక్కగా మదించి మనకి ఈనాడు ఈ సంప్రదాయం ఇలా నిలబడింది అంటే గొప్పతనం. అందుకే ఈ పాసురంలో ఉనక్కన్న వేరుడయ్యై నీకేమిటమ్మా ప్రత్యేకత అంటారు. ఆ ప్రత్యేకత రామానుజులకు కూడా మనం చెప్పుకోవాలి. ఏమండి, అసలు సిద్ధాంతం నిలబడ్డానికి గ్రంథాలు రావడానికి నాదమునులు కదా కారణము, అందువల్ల నాదముని దర్శనం అనొచ్చు కదా, నమ్మాళ్వారి దర్శనం అనొచ్చు కదా, ఇవేం అనకుండా రామానుజ దర్శనము అని ఇదే వేరుడయ్యే ప్రత్యేకత. ఎవరి పెట్టారండి ఉపదేశ రత్నమాల్లో మనకి చెప్తారు, నంబెరుమాళ్లే పేరు పెట్టి దీనికి రామానుజ దర్శనము అనేటువంటి పేరు పెట్టారు. అలాంటి అద్భుతమైనటువంటి దర్శనాన్ని స్ఫురింపచేసేటువంటి పాసురం ఒకటి సంభాషణాత్మకంగా సాగినటువంటి పాసురం, రెండోది మనం స్వామిని తలుచుకునేటువంటి శఠగోపుల్ని తలుచుకునేటువంటి ఆచార్య పరంపరకి సంబంధించినటువంటి పాసురం, మూడోది తిరువల్లికేణి పార్థసారథి స్వామిని తలుచుకునేటువంటి పాసురము, తర్వాత తిరుమంగయ్యాళ్వార్ల యొక్క అద్భుతమైనటువంటి కైంకర్యాన్ని అధ్యయనోత్సవాల్ని మనం తెలుసుకునేటువంటి పాసురము. ముఖ్యంగా మన తప్పుని మనము అంగీకరించాలి, వాదము పెట్టుకోకూడదు అని సామాజికమైన అద్భుత సందేశాన్ని అందించినటువంటి ఈ ఎల్లే ఇలంకిళియే అనేటువంటి ఈ పాసురంతో మనకి తిరుప్పావైలో అర్ధభాగం పూర్తవుతుంది.
అయ్యైందు మైందుం అరియాదా అని మనం ఒక మాట చెప్పుకున్నాం. ఐదైదులు ఐదు అంటే 25 + 5 30 పాసురాలు అని అర్థం అన్నమాట. అందులో మొదట 5 పాసురాలు ఒకటి, తర్వాత 10 పాసురాలు ఒకటి, మనం ఇవాళ ప్యాకేజెస్ అంటాం, తర్వాత 15 పాసురాలు ఒకటి అన్నమాట. మొదట 5 పాసురాలు పునాది అయ్యాయి. మధ్యలో ఈ 10 పాసురాలు 10 మంది గోపికల్ని, 10 మంది ఆళ్వార్లని, 10 మంది ఆచార్యులని అనుసంధానం చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి విశిష్ట వ్యాఖ్యానములు కలిగినటువంటి దివ్య ప్రబంధం thiruppavai. దానిని చక్కగా చెప్పుకునేటువంటి భాగ్యాన్ని కలిగించారు Bhakthi TV వారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. జై.